మింగ మెతుకు లేదు, మీసాలకు సంపెంగ నూనె అన్న సామెత తెలుసు కదా. పాకిస్తాన్ పరిస్థితి అలానే ఉంది. రోజు గడవడానికే ఇబ్బందులు పడుతుంది. అలాంటి ఆ దేశం మనతో యుద్ధానికి సైతం సిద్ధం అంటుంది. అరే, తెచ్చిన అప్పులకు వడ్డీలే కట్టలేకపోతుంది, కొత్త అప్పులు కూడా పుట్టడం లేదు. అలాంటి దేశానికి యుద్ధం ఆలోచన అయినా అవసరమా? ఐఎంఎఫ్ అప్పు కోసం అది పెట్టిన 1.25 లక్ష రూల్స్కు ఓకే చెప్పే పరిస్థితి. అసలు సీన్ ఎలా ఉంటే వారు చేస్తా అని ప్రగల్భాలు పలుకుతుంది. వాళ్ళ ఆయుధ భాండాగారం చూస్తే నెంబర్ కనిపిస్తుంది, కానీ యుద్ధక్షేత్రంలోకి దిగితే వాటితో వచ్చే ఫలితం ఎంత అన్నదే ముఖ్యం. ఈ విషయంలో మనతో పాకిస్తాన్కు అసలు పోలికే లేదు. ఇదంతా ఎందుకంటే అసలు ఆర్థిక పరిస్థితే బాగాలేని పాకిస్తాన్ సమరానికి ఎలా సిద్ధమవుతుంది? పాకిస్తాన్ ఆర్థిక స్థితి ఏమిటో నేను మీకు చెప్తాను. జుల్ఫికర్ అలీ భుట్టో గతంలో పాకిస్తాన్కు ప్రధానిగా చేసిన సమయంలో ఓ మాట అన్నారు. తిండి లేకపోతే గడ్డైనా తింటాం, అలాగే బతుకుతాం, ఆకలితో అయినా మాడిపోతాం, కానీ అణ్వాయుధాలు తయారు చేస్తామని తేల్చి చెప్పారు. అంటే అన్న వస్త్రాలు లేకపోయినా పర్వాలేదు, కానీ అణ్వస్త్రాలు మాత్రం పాకిస్తాన్కి కావాలి. దీని ఫలితం ఏంటో తెలుసా? సుమారు 50 ఏళ్ల కిందట మన దక్షిణాసియాలో ఓ రిచ్ కంట్రీగా ఉన్న పాకిస్తాన్ ఇప్పుడు ఇలా మారిపోయింది. అంతటి ధనిక దేశం ఇలా అవ్వడానికి దానికి కారణాలు ఏంటనేది దానికి బాగా తెలుసు. అది చేజేతులా చేసుకున్న తప్పిదాల వల్ల ఈరోజు అప్పు పుట్టని పరిస్థితి, దివాలా అంచులకు వచ్చేసింది. నిజానికి స్వాతంత్ర్యం తర్వాత అభివృద్ధి బాటలో బాగానే ప్రయాణించిన పాకిస్తాన్ దాదాపు 1970ల వరకు బాగానే రాణించింది. దీనికి కొన్ని కారణాలు కూడా ఉన్నాయి. అప్పట్లో వ్యవసాయం గాడిలో ఉండేది, పారిశ్రామిక వృద్ధి బాగానే ఉంది, విదేశాల నుంచి పెద్ద మొత్తంలో సాయం అందేది. అందుకే ఆర్థిక వ్యవస్థ పటిష్టంగా ఉందంటారు. అలాంటి పాకిస్తాన్ ఎప్పుడైతే యుద్ధంతో పాటు మనతో శత్రుత్వం పెంచుకుంటూ వచ్చిందో అప్పటి నుంచి వినాశనం దిశగా దాని ప్రయాణం మొదలైంది. ఒక విషయం చెప్పుకుంటే నిజంగానే సిగ్గుచేటుగా అనిపిస్తుంది. పాకిస్తాన్ వేరే దేశాల నుంచి టీ పొడిని దిగుమతి చేసుకోవాల్సి వస్తుంది, ఇందులో అభ్యంతరం లేదు. కానీ అలా దిగుమతి చేసుకోవాలంటే డబ్బు కావాలి, దానికి అప్పు చేయాలి. అందుకే టీ తాగడం తగ్గించండి అయ్యా అని దేశ ప్రజలను కోరాల్సి వచ్చింది. అది సీన్. టీ పొడిని ఇంపోర్ట్ చేసుకోవడానికే డబ్బులు లేనప్పుడు యుద్ధం ఎలా చేయగలుగుతుంది? అది అసలు కథ. యుద్ధం చేయాలంటే ఆర్థిక వనరులు దండిగా ఉండాలి. అలా ఉన్నప్పుడు ప్రజల జీవన స్థితిగతులు ఎలాగూ బాగుంటాయి. కనుక విదేశాలతో ఉన్న సంబంధాలను బట్టి యుద్ధం చేయడానికి సిద్ధపడినా ఓ అర్థం ఉంటుంది. కానీ పాకిస్తాన్లో ఇప్పుడు ఆ పరిస్థితే లేదు. ఎందుకంటే ద్రవ్యోల్బణం రికార్డులు బద్దలు కొడుతుంది. అంటే ధరలు ఏ స్థాయిలో ఉంటాయో తెలుస్తుంది. ఇక విదేశాల నుంచి ఏవైనా కొనాలంటే విదేశీ మారక నిల్వలు అవసరం. అవేమో 370 కోట్ల డాలర్లే ఉన్నాయి. ఈ మొత్తంతో తప్పనిసరిగా వినియోగించాల్సిన వస్తువులను కొన్నాళ్ళ పాటు మాత్రమే దిగుమతి చేసుకోగలదు. ఇక్కడ కొన్నాళ్ళు అంటే కొన్ని నెలలు కాదు, కొన్ని వారాలు మాత్రమే.
అప్పులు చూస్తే కొండంతలా ఉన్నాయి. జీడిపిలో 70% చేరిపోయాయి. పోనీ లోకల్గా ఆదాయాన్ని పెంచుకుందామా అంటే మొత్తం ఇన్కంలో దాదాపు 50% వడ్డీలకే పోతుంది. విదేశాల నుంచి అప్పులు తెచ్చుకోవడానికి వీలు కుదరడం లేదు. ఎందుకంటే ఉగ్రవాదులకు నిధులు సమకూరుస్తోంది అన్న కారణంతో ఇప్పటికే గ్రే లిస్టులోకి వెళ్ళిపోయింది. FATF ఈ లిస్టును తయారు చేస్తుంది. సో కొత్తగా అప్పు పుట్టడం లేదు. వస్తున్న ఆదాయంలో సగం వడ్డీలు కట్టడానికే పోతుంది. రోజువారీ బండి నడపడానికే కష్టమవుతుంది. అయినా యుద్ధం యుద్ధం అని పొగరగా తలెగరేస్తుంది. పాకిస్తాన్ తనకున్న అప్పును తీర్చడం అంత సులువు కాదు. ఎందుకంటే దానికున్న అప్పులో 2025-26 ఫైనాన్షియల్ ఇయర్ అంటే ఈ ఆర్థిక సంవత్సరంలోనే $22 బిలియన్ అప్పును తీర్చాలి. అంత డబ్బును సమకూర్చుకోవడం దానికి కష్టం. దానికోసం సంస్కరణలు చేపట్టాలి. కానీ ఆ దేశానికి అంత సీన్ లేదు. అక్కడి రాజకీయ పరిస్థితులు దీనికి కారణం. పాకిస్తాన్కి ఉన్న అప్పుల గురించి మరో విషయం చెప్తా. ఆ దేశానికి ఈ ఏడాది ఫిబ్రవరి వరకు $75.3 ట్రిలియన్ అప్పు ఉంది. ఇప్పట్లో ఆ అప్పును తీర్చలేదు. అలాగని కొత్త అప్పు పుట్టే పరిస్థితి లేదు. మరి బండి నెలలు అవుతుంది. నిలువెల్లా పాపాలను మూటగట్టుకున్న పాకిస్తాన్ను చూసి జాలి పడేవారే లేరు. ఆ దేశానికి సహాయం చేయడానికి ఎవరూ ఇష్టపడటం లేదు. దీనికి ఒక కారణం ఉంది. దానికి ఆర్థిక సాయం అందిస్తే అది ఆ డబ్బుతో ఉగ్రవాదులు పెంచి పోషిస్తుంది. మళ్ళీ ఆ ఉగ్రవాదులు ప్రపంచం మీద పడతారు. అది తమ దేశాలకు ప్రమాదమే అని ఇతర దేశాలు భయపడుతున్నాయి. అసలే దరిద్రంలో ఉన్న పాకిస్తాన్కు ఇప్పుడు సాయం చేసే దిక్కే లేకుండా పోయింది. ఇదంతా ఆ దేశం చేజేతులా చేసుకున్న పాపం. ఆధ్యాత్మికంగా చెప్పాలంటే చేసిన దానికి కర్మ ఫలితం అనుభవించక తప్పదు. ఐఎంఎఫ్ పుణ్యమా అని 25వసారి అది దుర్భర పరిస్థితుల నుంచి గట్టెక్కడానికి ప్రయత్నిస్తుంది. అది ఇచ్చిన $300 కోట్ల ప్యాకేజీతో కొంతైనా ఉపశమనం లభించింది. ఐఎంఎఫ్ దగ్గర అప్పు తీసుకుంటే సీన్ మామూలుగా ఉండదు. అది పెట్టిన కండిషన్స్లో భాగంగా 1.5 లక్షల ప్రభుత్వ ఉద్యోగాలకు చెక్ పెట్టింది. ఎక్కడైనా కొత్త మంత్రిత్వ శాఖల ఏర్పాటు గురించి ఆలోచిస్తే పాకిస్తాన్ మాత్రం ఆల్రెడీ ఉన్న వాటిలో 6 మంత్రిత్వ శాఖలను క్లోజ్ చేసింది. ఏదో చైనా, సౌదీ అరేబియా లాంటి దేశాలు చేస్తున్న సాయంతో కొంతైనా ఎలాగోలా నెట్టుకొస్తుంది. అలాంటి పాకిస్తాన్కు మనతో యుద్ధం చేయాలంటే డబ్బులు ఎక్కడివి? ఒకవేళ కావాలని యుద్ధానికి దిగినా కొద్ది రోజులకే దాని పుట్టి మునగడం ఖాయం. అందుకే సమరం సంగతి తర్వాత, ముందు సొంతింటిని చక్క పెట్టుకునే పని చూస్తే మంచిది.